హీరో అజిత్ కారు బోల్తా పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాలు చూస్తే hero Ajith daring stunts, Ajith car ప్రమాదం అయితే ప్రస్తుతం వీడియో వైరల్ అవుతుంది. వివరాలు చూస్తే కోలీవుడ్ స్టార్ అజిత్కు భయం అనేదే లేదు. ఎంతటి డేంజర్ స్టంట్ అయినా సరే డూప్ లేకుండా చేసేస్తాడు. ఈ క్రమంలో పలుమార్లు గాయపడ్డాడు కూడా. ప్రస్తుతం అతడు విడాయముర్చి అనే సినిమా షూటింగ్ అయితే చేస్తున్నాడు. ఇందులో అజిత్ అజిత్ కుమార్ కారును వేగంగా నడుపుకుంటూ వెళ్తున్నాడు. కాసేపటికి ఆ కారును పక్కకు ఆపేందుకు ప్రయత్నించాడు. కానీ అప్పటికే అది అదుపు తప్పి బోర్లా పడింది. అజిత్ పక్కన నటుడు అరవ్ కూడా ఉన్నాడు. అతడి చేతికి బేడీలు వేసి ఉండడంతో ఉండడంతో పాటు తనకు సీటు కట్టేసి ఉండడం వీడియోలో అయితే స్పష్టంగా కనిపిస్తోంది. కారు బోల్తా పడ్డాక కూడా అరవ్ నువ్వు బాగానే ఉన్నావు కదా, ఏం కాలేదు కదా అని అజిత్ అతని గురించి అయితే ఆరా తీశాడు. ఇంతలో సెట్లో ఉన్న వాళ్ళు పరుగు పరుగున వెళ్ళి వాళ్ళిద్దరిని కూడా బయటకు తీయడం జరిగింది. అయితే ఏమాత్రం బెదురు లేకుండా ఎలాంటి డేరింగ్ స్టంట్స్ చేసిన అజిత్ ఆరవ్ను అభిమానులు కొనియాడుతున్నారు. సినిమా కోసం ప్రాణాలు పణంగా పెట్టే నీకు సెల్యూట్ అని కామెంట్లు చేస్తున్నారు. విడాయముర్చి సినిమాకు మగిళ్ తిరుమనేని దర్శకత్వం వహిస్తున్నాడు. లైకా ప్రొడక్షన్ భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్వహి నిర్మిస్తోంది. ఇందులో త్రిష హీరోయిన్ నటిస్తుండగా ప్రియా భవానీ శంకర్ అలాగే సంజయ్ దత్ ముఖ్య పాత్రలు అయితే పోషిస్తున్నారు. ఈ షూటింగ్లో భాగంగానే హీరో అజిత్ కార్ అయితే కనుక బోల్తా పడింది.